నొక్కేస్తుంటారు. దేవుడు అంటున్నాడు, సంత వీధుల్లోనైనాను ఒకరికి కనబడవాలని నువ్వు ప్రార్థన చేయవద్దు. నువ్వు ప్రార్థన చేయాలనుకుంటే ఏం చేయమంటున్నాడు దేవుడు? ఏకాంతంగా తలుపులు మూసుకొని రహస్యమందుగా నీ ప్రార్థన దేవుడికి నువ్వు ప్రార్థించేటప్పుడు రహస్యమందు ప్రార్థన విన్న దేవుడు రహస్యముగా నీకు ప్రతిఫలం ఇచ్చు. కొంతమంది ప్రార్థన చేసేటప్పుడు రోడ్డు మీద నడుస్తున్నట్టు వారు కూడా, వీరి ఇంట్లో ప్రార్థన చేస్తే రోడ్డు మీద నడుస్తున్న వారు కూడా వినపడుతుంటది. అవసరమా ప్రార్థన? దేవుడు అలాగే చేయమని కోరాడా? నీ ప్రార్థన ఎవరికి వినబడాలి? దేవునికి. నీ ప్రార్థన ఎవరికై కనబడాలి? దేవునికి. ఈ లోకంలో మనుషులకు వినబడితే, మనుషులకు కనబడితే ఏమైనా ప్రయోజనం ఉంటుందా? వాడి గొప్ప తప్ప. ఇదే వ్యక్తి నీ ప్రార్థన విన్న వ్యక్తి నీలో తేడా ఏదో కనబడదనుకో, ఏమంటాడు ఇప్పుడు? దీని కొరకైనా గొంతు తెంచుకొని మరి ప్రార్థన చేస్తున్నావు, దీని కొరకైనా నోరు అలసిపోయేటట్టుగా ప్రార్థన చేస్తున్నావు. ఇస్తారా అంటారా? అందుకే దేవుడు అంటున్నాడు, రహస్యమందుగానే దేవుడిని ప్రార్థన చేయి. మా అమ్మ వేకుజామున వేసి ప్రార్థన చేస్తుంది. మా నాలుగు పక్కన నాలుగు గోడలకు వినబడాల్సిన ప్రార్థన అంతా కూడా రోడ్డు మీద వినబడేవాడికి ప్రార్థన చేస్తుంది. ఎన్నిసార్లు చెప్పాను, నువ్వు ప్రార్థన చేసే ప్రార్థన నీకు దేవునికి మధ్య ఉండాలి సంభాషణ. రెండో వాడికి వినపడాల్సిన అవసరం లేదు. అంటే రెండో వాడు నువ్వు చేస్తున్నావు తెలుసుకోవడం కోసం నువ్వు చేస్తున్నావేమో. అలాంటి ప్రార్థన దేవుడు, నిజం చెప్తున్నా, అలాంటి ప్రార్థన దేవునికి అంగీకారం కానే కాదు. రహస్యం రండి చూడండి, కాబట్టి చూపిస్తాను. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో అంటున్నాడు, కాబట్టి చూపిస్తానండి. ఏమన్నాడు మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఐదో వచనం, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములోను వీధుల మూలంలోను నిలిచి ప్రార్థన చేయటం వారికి ఇష్టము. ఎవరికి ఇష్టం అంటే వీరికి ఎవరికి ఇష్టం అంట? వేషధారులకు ఇష్టం. ఎందుకంటే వారు మనుషులు కనబడేటప్పుడు, మనుషులు వినేటప్పుడు ఒకలాగా వేషం వేసుకుంటారు. మనుషులు చూడనప్పుడు, మనుషులు విననప్పుడు ఒకలాగా ఉంటారట. వారికి ఏమంటారు ఇప్పుడు? వేషధారులు. ఇప్పుడు నిత్యము నిన్ను వెంబడించేవాడు, నిత్యము నిన్ను చూసేవాడు ఎవడు? దేవుడు. అందుకే అంటున్నాడు, ఏమంటున్నాడు చూడండి, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వల్లే అన్యజనుల వల్లే వ్యర్థమైన మాటలు వచ్చింపవద్దు, విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలుచుచున్నారు. ఏంటట? ఎలా మాట్లాడకూడదంట? ఎస్. కాబట్టి బైబిల్ చదువుతున్నామంటే చదువుతున్నామని కాదు, చదివే ప్రతి మాట గ్రహించి ప్రవర్తించేటట్టుగా ఉండాలి. ఎక్కడ ప్రార్థన చేయాలి గట్టి గట్టిగానంటే ఉపవాస కొడుకులు ప్రార్థన అవుతుంది, సంఘ ప్రార్థనలు అవుతాయి కదా, అప్పుడు ప్రార్థన చేయండి. ఎందుకంటే నీ ప్రార్థన పక్కన్నోడికి ఉజ్జీవం కలిగిస్తుంది. ఎక్కడ ఇటువంటి ప్రార్థన చేయాలంటే సువార్తలు చేయడానికి వెళుతున్నావే, వీధి వీధి వెళ్తున్నావే, ఇంటింటికి కరపత్రిక ఇవ్వడానికి వెళ్తున్నావే, ఆ కరపత్రికలు ఒక వ్యక్తి వ్యక్తి వెళ్ళి ప్రార్థించేటప్పుడు పక్కున్నవాడు ఇంటివాడు నీ ప్రార్థన ఏం జరుగుతుందని విని నీ దగ్గరికి వచ్చే విధంగా ప్రార్థన చేయి.
కానీ మన ప్రార్థనలో చేయవలసిన దగ్గర ఏమో గట్టిగా చేయాల్సిన దగ్గర మౌనంగా చేస్తుంటాం, మౌనంగా చేయవలసిన దగ్గర గొంతు తెంచుకుని మనం అరుస్తూ మనం ప్రార్థన చేస్తుంటాం. ఆ ప్రార్థన దేవునికి అంగీకారం ఎంత మాత్రము కూడా కాదు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని కూడికను ముగించుకుందాం. నేను చిన్న ప్రార్థన చేసిన తర్వాత అందరూ కూడా ఉన్నట్టు వారు కొద్ది కొద్దిగా మరి విజ్ఞాపన చేద్దాం. చిన్న ప్రార్థన చేసిన ముగిస్తాను. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహాగణుడైన మా ప్రభువా, నీకే స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సమయం ముందు దేవుడు చూచుచున్నాడనే భయము నీకు లేదా అనే యొక్క సందేశము ద్వారా నువ్వు మాతో మాట్లాడినావు. ఎవరిని చూస్తున్నావు, ఏం చూచుచున్నావు, ఏం గ్రహిస్తున్నావు నీకు విషయానికి వస్తే ప్రభా తేట తెలగా అనేకమైన విషయాలను మాకు తెలియజేస్తావు. నిజంగానైనా మానవులైన మేము నువ్వు చూచుచున్నావు అనే విషయాన్ని మరచి ప్రభా మేము జీవించుచున్నాం. నీ యందు భయము విడిచి జీవించుచున్నాం ప్రభా. ఎప్పటికైనా మా జీవితాలు నీ వైపు త్రిప్పబడుతూ, ఎప్పటికైనా మా జీవితాలు నీ వైపునైనా అయా నీ పాదాల కింద నీ చేతులకి సమర్పించుకుంటూ అయా నీకు ఇష్టకరమైన జీవితం మేము జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. చెప్పగలిగే చెప్పిన వాక్యము మా జీవితంలో మా హృదయాల్లో ఫలింపులాగున కృప చూపించమని ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు ప్రభు నామములో అతి వినయంగా సమర్పించడం వేచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఓకే, మంచిది. ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా మిగతా అందరూ కూడా స్తుతులు చెల్లించాల్సిందిగా మనం చేస్తున్నాము.
ప్రేమగల ప్రభా, ఈ సాయంత్రం ప్రభా, ఎట్టి రీతిలో తండ్రి, అయా మేమందరము తండ్రి నాయన మీతో కూడి మీ యొక్క పరిశుద్ధమైన నామానికి తండ్రి, మీ యొక్క ఘనమైన నామానికి తండ్రి ప్రభా, స్తుతించుటకు, ప్రార్థించుటకు చక్కనైన.